నాదా నీ నోటికి ఎట్లా వచ్చే? అందుకే అంటారు నాదా, కొన్నోడు మంచోడైతే కన్నోళ్ళు మరిపిద్దరే, చేసుకున్న భర్త మంచోడైతే అమ్మను మరిపిద్దరు, అయ్యను మరిపిద్దరు, ఆ చోడ బలగాన్నే మరిపిద్దరు అన్నవా. ఇక నేను బతకలేను నాదా. నాదా,
బామా
ఏ తల్లే కాని ఏ స్త్రీ కాని భర్త సావు కోరుకుంటదా నాదా? ఆగో తల్లి గర్భములకెళ్ళి ఉదయించంగా అనుకుంటది ఆడ స్త్రీ, నేను ఒక అందమైన పుడుగ పుట్టాలే, పెరిగి పెద్ద అయినాక ధనము కోరుకోదు ఆడది, డబ్బు కోరుకోదు, ఎండి కోరుకోదు, బంగారం కోరుకోదు. నేను చేసుకునే భర్త సక్కనోడు సరుగుణవంతుడు కావాలే. మూడో వరం కోరుకుంటుంది ఆడది, నేను తొలసూరు కానుపుల కొడుకును కనాలే, నేను మనసూరు కానుపులో బిడ్డను కనాలే, నేను ముండ సావు చావద్దు, ముత్తై సావు చచ్చిపోయిన ఆడది ఒక్క వరము కోరుకుంటదయ్యా. నాదాని కాళ్ళు మొక్కుదన్నా, చలో సావన్న మాట నీకు నాదా, నాదాని నోటికి ఎట్లా వచ్చే? సావంటే నాద నా కోటానికి వచ్చిందే అయ్యా.
అయ్యయ్యో
మన లెక్కనే ఇవాళ ల్యాలల్లా గ్రామములో జరిగే పండుగ చిత్తం వారి ఇళ్ళల్లా తండ్రి లింగయ్య తల్లి పోషవ్వ కనుక్కున్నది. ఇద్దరు కొడుకుల కన్నారు, ఇద్దరు బిడ్డల కన్నరే. నాకిద్దరు కొడుకులని అయ్యా, నాకిద్దరు బిడ్డలని అవ్వా. అయినా కన్నావు ఏసి అయ్యా, తాని కట్టావు ఏసి అయ్యా, కొడుకులను దాదుకున్నాడయ్యా, బిడ్డలను దాదుకున్నాడయ్యా. ఓయ్ ఇప్పుడు బాధ ఉండి ఉప్పు నీళ్లు తాగి నాకు రామలచ్చులోలే, నాకిద్దరు కొడుకులు నాకిద్దరు బిడ్డలని ఆ కొయ్యబోయి మొయ్యబోయి ఇప్పుడు ఉపాసం ఉండి ఆ కంటిలా కని పాపోలే కాకి నమ్మలే, గద్దకు నమ్మలేదు. ఆ కొడుకుల సాధిండు, బిడ్డల సాధిండు, కొడుకుల పెళ్లి చేసిండు, బిడ్డల పెళ్లి చేసిండు. చిన్న చిన్ని మొక్కలారా చిన్న పోయిండు తండ్రి, గా తండ్రి లింగయ్య మంచాల వండుకొని పోలేక గాజీవి దవకల్లా లింగయ్య ఆ కాలిరిగి ఆ దవకల్లా పడితే ఆ చనిపోయిన లింగయ్యకు ప్రాణం బొంగ. ఆ ఇల్లాది కచ్చన, జాగాది కచ్చన, ఆ ఎండాది కచ్చన, బంగారం అది కచ్చన, ఆ జీవనరాలు గుంజుకరంగా ఆ తండ్రి లింగయ్యకు కొడుకులు అది కచ్చన, కొడుకులు అది కచ్చన. పోతన్నా నా కొడుకు, నా కొడుక పోషయ్యా, కోడాల విమలవ్వ, చిన్న కొడుక కుమారు, బాబును పోతన్నా కొడుకో, కోడాల వానవ్వా, నేను మామను పోతన్నా రా బిడ్డో. నా బిడ్డలు ఒకరింటి బిడ్డలు ఒకరింటి బిడ్డలు, నా కోడళ్ళు నా బిడ్డలు అనుకున్నానమ్మా. ఒరి కొడుకులారా, నీ అయ్య బాగి తీరుతుంది కొడుకా. మీరు పొద్దున్నాక పనికి పోయి ఆ పొద్దుకి కొడుకులారా, ఏ కొడుకు రాకపోయినా ఏ కొడుకు రాకపోయినా రా కొడుకో, మీరు వచ్చేదాకా రా కొడుకా, మీ ఇంట్లో ముందట కూకొని మీ ఇంటి ముందట కుక్క కామరి కాసే బాబును పోతాన్నరా కొడుకా.
అయ్యయ్యో
కొడుకులారా, బ్రతుకుతే ఏ తండ్రే కాని ఏ తల్లే కాని బుక్కెడు బువ్వలే కాని ఆ భూలోళ్ళు కాదు జాగలోళ్ళు కాదు రా కొడుకో, ఆ ఎండోళ్ళు కాదు బంగారపోళ్ళు కాదు రా నానా. బిడ్డో, ఓ బిడ్డ సమ్మవ్వా, నీ అయ్య బాగి తీరుతుంది బిడ్డ.
అయ్యయ్యో
బిడ్డలారా, నేను అడవిల్లల కన్నా నేను అడవు తింటానని బిడ్డో, నేను ఇప్పుడు ఉపాసం ఉండి ఉప్పు నీళ్లు తాగి కళ్ళు పెద్ద చేసి కడుపు చిన్న చేసి సాదుకున్నా. బిడ్డలారా, నీకు బాధలు వచ్చినాడు, నీకు బాబాది కత్తడు బిడ్డో, నీకు ఆపద చిన్నాడు అయ్యాది కత్తడు, బాధలు చిన్నాడు భర్త అది కత్తడా. నా అల్లుడు రాజల్లా పోయిన తొవ్వ దొరికింది. నేను ఉన్నాను రోజులు నీకే బాధ వచ్చినా నీకే కష్టం వచ్చినా నేను లేనా బిడ్డలారా అని ఓదార్చిన మీ బాబును పోతానమ్మా. ఇక నేను పోతన్నా, నా బాకీ తీరే బిడ్డో. ఓ బిడ్డ ఈశ్వరమ్మ, నా చిన్న బిడ్డ బిడ్డో, నీకే బాధలు వచ్చినా ఈ బాబుతోటి చెప్పుకుంటావా బిడ్డ? ఓ బిడ్డ ఈశ్వరమ్మ, మీ బాబును పోతన్నా. ఓ బిడ్డో, నువ్వు దావకన్నలే బిడ్డ, కోతి పిల్లోలే నా జీవనారాలు గుంజుకొచ్చి కోసేసిన కోడి పిల్ల రోడ్డు మీద ఎట్లా కొట్టుకుంటుందో గట్ల అల్లాడిపోతుంటే నువ్వు కోతి పిల్లోలు నా చుట్టూ తిరిగి బాబు నీకేమనిపిస్తుంది, నువ్వు రంది పెట్టుకోకు బాబు, మేము లేవని తీర చెప్పినవే బిడ్డో, మీరెక్కడ కట్టము నాకు బాకీ లేదు బిడ్డలారా. ఏ బిడ్డలకైనా అవ్వ ఉన్నన్ని రోజులే అయ్య ఉన్నన్ని రోజులే బిడ్డలారా, ఆడోళ్ళ కవ్వగారింటి కాడ వైభోగమైన పండుగ. అవ్వ మీదున్న తులుము అయ్య మీదున్న తులుము ఏ బిడ్డలకైనా ఏ ఆడోళ్ళకైనా అన్నదమ్ముల మీద నీ తులుము నడవది బిడ్డో. నేను బాబును పోతన్న బిడ్డ నా బిడ్డ, నేను బాబును పోతన్న బిడ్డ నా బిడ్డ. ఆది నారాయణుడా నారాయణ, అల్లుడా సాంబయ్య, అయ్యలేని పిల్లల తీసి మీ చేతిలో పెడతాన్నా, కోపం వచ్చి నా యొక్క బిడ్డనైనా నువ్వు మాటలంటే ఓ నాయనా, అవ్వలేని అయ్యలేని పిల్లలు చెల్లెల కల్లా చెట్టుకు పుట్టినెడతారు బిడ్డో. ఓ ఇద్దరు బిడ్డలారా, ఓ ఇద్దరు కొడుకులారా, నేను ఒక మాట చెప్పుదల్ల కొడుకులారా, ఆడోళ్లకు అవ్వగారిల్లు అంటారా కొడుకా, ఒక్క దేవుడి గుడి లాంటిదిరా కొడుకులారా. గుళ్ళె పోతే మనసులకు ఎంత నిమ్మలమవుతుందో అవ్వగారి ఇంటికి వచ్చిన బిడ్డలకు గంత నిమ్మలమవుతుంది కొడుకులారా. నా ఇద్దరు బిడ్డలు మా బాబు లేకుంటే మామనే మా ఇద్దరు అన్నలు రామలచ్చులోరే నా అన్నల చూసేస్తా, నా చూసేస్తలాని నా బిడ్డ సమ్మవ్వ, నా బిడ్డ ఈశ్వరవ్వ దుమాల ఓరలేసి మీ ఇళ్ళల్లో చచ్చిల్లాడు కొడుకులారా. మీరు మందలియకుంటారా కొడుకో, మీరు మందలియకుండా మీ ఇంట మీరుంటే మా నాయన ఒక్కడు లేకపోతే మా ఇద్దరు అన్నదమ్ములు మందలియ్యలేదని నా ఇద్దరు బిడ్డలు గోడకున్న పోటో కాడికొచ్చి ఓ నాయనో, ఈ ఆడ జన్మే పాడు జన్మన నానా, మమ్మల్ని ఎందుకన్నవే నాయనా. మొక్కముల మొక్కం పెట్టి నా బిడ్డలు ఎడతారు కొడుకులారా. అత్త పోతే నా బిడ్డలు బుక్కడు భూమోళ్ళే కానీ వాళ్ళు భూములోళ్ళు కాదు, జాగలోళ్ళు కాదు, ఎండోళ్ళు కాదు, బంగార పొల్లు కాదురా కొడుకులారా. ఓ కోడలా విమలవ్వ, కోడలా వనవ్వ, మీ అవ్వ మీకెక్కువ రాలేదు, మీ అత్త మీకు తక్కువ రాలేదు బిడ్డలారా. మీరు అల్ల ఊదీనంగా అన్నము దీనంగా మీ అత్త పోషవ్వా, మీరు అన్నం తింటంటేనే వింటో పిల్లి కూనోరే ఆ గిట్ట కూకుంటది గాని నాకు ఆకలి అవుతుంది కోడళ్ళారా బుక్కెడు అన్నం పెట్టుమని మీ అత్త నోరు సడగది. నీ కొడుకుల్లా కొడుకోలే, బిడ్డల్లా బిడ్డోలే, అతను చూసుకొని బుక్కెడు అన్నం పెట్టి అరుచుకొని కొడుకా మీ అవ్వ పైలమ్ము నేను బాబును పోతన్నా.
కొడుకుల్లా కొడుకోలే, బిడ్డలా బిడ్డోలే, కథలు బుగ్గడన్న పెట్టి కొడుకా మీ అమ్మ బయలమ్మ
ఓ బిడ్డలారా, ఇవాళ అయ్య పండుగ అయిపోయినాక రేపు ఆ మీ అత్త.
అత్తగారిళ్ళల్లో పోయినాక తెలవని వాళ్ళు అంటారు, ఓ బిడ్డ సమ్మవ్వ, ఓ బిడ్డ ఈశ్వరవ్వ, మీరు పది పదకొండు రోజుల కనబడతలేరు, ఏ ఊరు పోయిందంటే మా బాబు లింగయ్య ప్రాణం పోయింది, మాయను దాచుకున్నాం, మాయ చచ్చిపోయిండు, నేను మాయను దాచుకున్నాం, నిన్ననే మాయ పండుగ అయింది, ఇవల్లే వచ్చిన వారి తిరువడిగిన వాళ్ళతోటి అయ్యనాని గతిగా ఎత్తరానే బిడ్డ ఇవాళ ఆత్మగల్ల బిడ్డలు తండ్రి పొడుగుతావాడి ఓ అని వర్రిన్నాడు. బిడ్డల కన్నీరు తండ్రి లింగయ్యన మీద పడ్డనాడు. సత్య జీవి సరగ మందినాడు. పోతన్న మనవరాలు మనవాల వాసినాడు అయ్యా, మనవరాళ్ళ వాసినాడు అయ్యా, అక్క ఎల్లల్ల వాసినాడా అదో నాదా. అందుకే అంటారు నాదా, భార్య ఉన్నన్ని రోజులే భర్త సుఖము, భర్త ఉన్నన్ని రోజుల భార్య సుఖము. నాదా మన కొడుకు పైన వందనమ్మా, చేతిలో పెడతా ఉన్నదమ్మా నాదా. మన కొడుకు పైలము నానా, నాకు ఈ రోగాన నా ప్రాణం పోతుంది, నేను చచ్చిపోయినాక అమ్మా ముచ్చట నేను చచ్చిపోయినాక నాదా మారనాక వాడకు మరవన్న తల్లి లేకు నాదా. అప్పటికిప్పటికంటారు ఈదులు ఊసిన్నాడు, ఈదులు కాసిన్నాడు, ఇల్లు ఇరకం ఈయనముడు మామిళ్ళు కాసిన్నాడు, మామిళ్ళు ఊసిన్నాడు, మరుమాన వచ్చిన దానికి మాటలు ఎక్కువ అంటారు నాదా. అమ్మా మన కొడుకు పైన అన్నదమ్మా, కొడుకు మోకం బిర్రుగా చూసేనా, విల్ల విల్ల ప్రాణం ఇచ్చినాడా.
ఇలా విలగొట్టుకొని భార్య ప్రాణం వెళ్ళిపోయింది కాదురా. ఓ బామ నీలవతి, ఈ కొడుకును నా చేతులు పెట్టి నీ ప్రాణం వెళ్ళిపోతే బామా,
ఎత్తుల ఎత్తుల మాట
అవ్వకు అవ్వలేని మన కొడుకు ఇంద్రసేన మహారాజు, ఈ కొడుకును నేనన్న దాదుకుంటానంటే నీ మీద యములు నా మీద పట్టిర్రు, రారా యమలోకమని నా జీవి పట్టి గుంజుతున్నారమ్మా. ఏ పిల్లలకే కాని అవ్వ లేకున్న అయ్యున్న తీరో అన్నారు, అయ్య లేకున్న అవ్వున్న తీరన్నారు. అవ్వయ్య లేని పిల్లల బతుకు అరుమన్న బతుకన్నరే అమ్మా. ఓ కొడుక ఇంద్రశీల మహారాజా, నా తోడ పుట్టినోళ్ళు నా కన్నదమ్ముల బలగ ఉంటే జేబుల పది రూపాయలు లేకున్నా పాలోనిది ఉండాలో అంటారు. ఈ ఆపకాయ ఎంత సేదున్నా ఎవని రక్తం వాని అల్లాడుతుంది అమ్మా. ఓ కొడుక ఇంద్రశీల మహారాజా, నిన్నెవరు చేతులు పెట్టాలి రా కొడుకో. నా ప్రాణం వెళ్ళిపోయేటట్టున్నది, మీ అమ్మ ప్రాణం పోయింది రా కొడుకా అని విల్ల విల్ల ఏడుతండు రాజు నీలసేన మహారాజు. ఇంకప్పుడే తన కింద పని చేసే మంత్రి వీరసేనుడు కనబడ్డాడమ్మా. మరి నా కొడుకును తీసి మంత్రి చేతులు పెడతా, కొడుకా కరుడు మా వంతు సాధు నీ వంతురా నాయనా అని మంత్రి చేతులు పెట్టబోతాండు. అందుకే అన్నారు తలుడారా, అన్ని ప్రేమల కన్నా కన్న ప్రేమల గొప్పయో అన్నారు. ఆ కొడుకును తీసి సాది కత్తుకుంటాండు. కొడుకా ఇంద్రశీల మహారాజా, నీ గతి ఎంతటికి ఉన్నదో కొడుకో, నిన్ను కొట్టేటోళ్ళు ఎంతమందో, నిన్ను తిట్టేటోళ్ళు ఎంతమందో నానా. ఏ రామ రాఘవ రామ రామ, ఏ రామ రాఘవ రామ రామ, ఇయా నా కొడుక ఇంద్రశీల, ఓ కొడుక ఇంద్రశీల రాజా, నిన్నెవరు చేతులు పెట్టాలరా కొడుకో. అవ్వయ్య లేకున్నా మేనాది మేనమామలుంటే అవ్వ లేకపోయినా పర్వాలేదు, అయ్య లేకపోయినా పర్వాలేదని మీ అవ్వ తోడ పుట్టినోళ్ళు నీకు మేనమామలుంటే మేనమామల చేతులు పెడదురా కొడుకా. ఆ మంత్రి వీరసేనుడు దగ్గర పిలుచుకొని, అయ్యో కొడుకరారా వీరసేనా, నా ప్రాణపానం వెళ్ళిపాయే, నా భార్య ప్రాణం వెళ్ళిపోయింది, నా ప్రాణం వెళ్ళిపోతుందిరా కొడుకా. ఓ కొడుకా, ఇక అవ్వలేని కొడుకు నానా, ఇక అయ్యలేని కొడుకు నానా. ఆ కొడుకును తీసి మంత్రి చేతులు పెట్టబోతాండు. మరి మంత్రి చేతులు పెడితే ఎల్లకాలం అది ఉంటుందో ఉండదో అని అందుకే తల్లుడారా, మరి నేను సావట్ల కూర్చున్న సర్కారుకు దండం పెట్టలేదు, నా కన్న కొడుకు కొడుకు మంత్రి కాళ్ళు మొక్కుతే నాకేమన్నా అవమానం అనుకున్నాడు అమ్మా. అయ్యో కొడుకరారా వీరసేనా, ఇక అవ్వలేని కొడుకు నానా, నీ కాళ్ళ మీద ఎంత ఉన్నా నా కొడుకు ఇంద్రసేన మహారాజు నీ కాళ్ళ మీద ఎత్తారా కొడుకు. ఓ కొడుకా, ఇక నా కొడుకు బయలము నారా, ఇక నా కొడుకును కాదు పోరా. ఒకవేళ నా కొడుకు ఇంద్రసేన మహారాజు కాశమ్మ పోషమ్మ ఓర్సి భూమి మీద బతుకుతే నా కొడుకుని రాజ్యానికి రాజును ఏ నానా. ఒకవేళ కర్మ తక్కువై నా కొడుకు ప్రాణం పోతే మా అవ్వయ్య రాజులు వందన వందన నా కొడుకుని కాష్టదానం చేయినానా. ఆ కొడుకు ముఖం మీదుగా చూసిండు, కొడకా నీ గతి ఎంతకున్నదో, ఇప్పుడే నువ్వు మంది కాలు మొక్కుతానవురా కొడకా అని.
అరే
ఎంతమంది కాలు
కొడుకు నువ్వు ఎంతమంది కాలు మొక్కుతావు భూమి మీద బతుకుతావురా నాయనా అని ఆ కొడుకు ముఖం బిర్రుగా చూసుకుంటా విల్ల విల్ల ప్రాణం పెడుతున్నాడే అమ్మా.
విలవిల కొట్టుకొని భార్య భరతుల ప్రాణం పోయిందమ్మా. కొడక వీరసేన రాజా, ఇవాళ నీ కాళ్ళ మీదెత్తాను, నా కొడుకును సాదుకున్నాను నువ్వే, చంపుకున్నాను నువ్వే అన్నాడమ్మా. రాజు నన్ను తల్లిని దానము చేయాలన్నారమ్మా. ఊరు కొడక ఇంద్రసేన రాజా, నువ్వు ఆరు నెలల కొడుకు అయినా నా ఏలు పట్టుకొని వత్తూరా వారి. ఇరవై రెండు రోజుల పది గుడ్డు నెత్తుకున్నాడే అవ్వా. ఊరికి ఉత్తరాన ఉరికిల్ల గడ్డ కత్తాండు ఓ అమ్మాయి. రాను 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 ఊరికి ఊరికి ఉత్తరాన ఉరికిల్ల గడ్డ కచ్చి అయ్య జామందులార తల్లి గిడ కట్టిన పేరు తండ్రి గిడ కట్టిన పేరు అని కచ్చి చేసిండమ్మా. భవనాల వేటికి వచ్చే వరకు డబడబ డప్పులు అవుతాను, పేడలు తయారు చేస్తాలే నవ్వు పేడల వలవన్న పెట్టనా ఓ గోవింద గోవిందని జోడి పేడలు లేవంట పెట్టనా. ఇక పువ్వులని మళ్ళా పెట్టుకోను తన వల్ల తను ఎత్తాడేమో. ఇక రా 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 ఓరా అయ్యో. ధర్మంగా దానం చేసిండమ్మా. కన్న కొడుకుని ఎత్తుకొని రాను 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 గంగ ఒడ్డుకొచ్చి కొడుకు తానం పోసిండు. మంత్రి వీరసేనుడు తానం పోసుకున్నాడమ్మా. అయ్యో భవనాల వేడికి అత్తడో రాజా, భవనాల వేడికి అత్తడో. భవనాల వేడికి వచ్చారు. ఒక్క రోజు కలిసింది, రెండు రోజులు కలిసింది, మూడు రోజులు నాడు పక్షి పెట్టిండమ్మా. ఐదో రోజు నాడు పక్షి పెట్టిండు, తొమ్మిదో రోజు నాడు పక్షి పెట్టిండమ్మా. పదకొండో రోజు నాడు కాదేమ్మా, రాజుకు రాజ్యం లేదా దేశం లేదా, అన్ని దానాల కన్నా అన్నదానం గొప్పదన్నారమ్మా. అరరరరరరరే పండుగలు ఎత్తండే ఓ ఇక పండుగలు ఏదిండి ఓ అమ్మా. పండుగ తెల్లారి ఎండుగా అన్నారమ్మా. అరే ఆడి వాళ్ళ చేతులు అర్థం ఆగదట, మొగళ్ళ చేతుల పిల్లలు దక్కదన్నారు. ఈ గుడిసెగాడ నా భార్య ఉన్నది, కొడుకును తీసుకుపోయి నా భార్య చేతిలో పెట్టి నేను కన్న తండ్రి లెక్క దాదుకోవాలి, నా భార్య కన్న తల్లి లెక్క దాదుకోవాలనుకున్నాడమ్మా. మంత్రి వీరన్న కాదే ఓ కన్న కొడుకుని ఎత్తుకొని గుడిసె కాడికి వస్తాడు మంత్రి వీరన్ననే అమ్మా. అమ్మా రామ రామ రాఘవ రామో రామ రాఘవ రామ.
వాళ్ళు సాప ఇయ్యలేక ఇయ్యలేక నాది తెట్లా నాది తెట్లా అని ఆ పోరగాళ్ళు ఎక్కువ బతిరాడ కచ్చిర్రా. నీ నోట్ల మంది ఉత్సవయ్యా సాప ఇరుగుతే కనుక కథ కడ సాపనిత్తలేరా బాడుకావు.
తావరా తావరా నిన్ను మన్ను అయ్యా.
ఓ రామ రామ రాఘవ రామో రామ రాఘవ
మీరు రావాలి.
రామ
మీరు రావాలి, మీరు రావాలి, మీరు రావాలి.
రామ రాఘవ రామ
చలో.
ఆయన నేను పోతాను కానీ ఇంత నా పిల్ల ఉన్నదో అది ఏమనికన్నా పోయిందో.
ఇంతకు నా పిల్ల ఉన్నదు, అది ఎవరికన్నా పోయిందో. ఓ పత్తేర పత్తేర
ఎవరికెందుకు పోతుందిరా?
అరే ఏ పెళ్ళం పోదు, ఆ పెళ్ళం
పోతాను, పత్తేరా.
ఓరు వారి ఇక్కడిది పోదు ఇంటికాడిది పోదు ఎరికేనా?
ఈ పెళ్ళం
అరే ఇంటికాడికి పోకపోతే బతకవు.
పోదురా, బంద్ అయింది అది.
మొన్నైందా?
అమ్మగారు ఇంటి పోయి రెండు నెలలు అవుతుంది ఇప్పుడు.
ప్రెగ్నెంట్ కావచ్చు అయితే.
బామ్మా ఈరమ్మా ఈరమ్మా
గట్టిగా ఎవడివిరా బాడుకావు?
మా ఆయన లేడు పో, లోనికి రండి.
మా ఆయన లేడు. లోన్
ఓ మిత్తికిస్తున్నాడు మిత్తికి.
మంచిగా అంటారు చిన్నది.
మెల్ల కుట్లు వాళ్ళతో బిడ్డ వాడు చూడు. ఆపరేషన్ చేపి
బామ్మ వీరలక్ష్మి నీ భర్త నచ్చిందే.
నాకు పడితే ఎక్కడ పాట పడ్డది, పడితే నా పడితే ఒక్క పడుతుంటే కరణకుందా వాతుకున్నా కాదు, పడితే నా కొంచెం పడితే
అరే నీ కుర్చీ నచ్చిందే.
నాకు పులుసు ఎక్కడ పాట పడ్డది, పులుసు నా పులుసు. నేను పప్పుచారు చేసుకున్న తినంగా బుడ్డిపోతే పెంట పొందు మీద వార పోసిన పులుసు నా పులుసు.
అరే నీ నాదు నచ్చిందమ్మా, నీ నాదుని
నాకు నాదెక్కడ పాట పడ్డది, నాదు నా నాదు. నా అవ్వగారు పిల్ల తల పెడితే తోమురాగా జారిపోయి కింద పడి పలికి నాదెళ్ళింది నాదు నా నాదు.
అబ్బర కొడుక. అరే నీ పది నచ్చిందే.
నాకు పత్తి ఎక్కడ పాట పడ్డది, పత్తి నా పత్తి.